హరికీర్తన మిత్రులందరికీ నమస్తే. ఈ వీడియో చాలా విచిత్రంగా స్టార్ట్ అయిందండి. అనుకోకుండా మేము బయట నుంచి వస్తూ ఉంటే మా శోభ తీసిన దాన్ని ఎందుకు యాడ్ చేశానంటే ఈ వీడియోకి, ఆ దేవాలయ ప్రాంగణం, అసలు ముఖమండపం, ఈ దేవాలయం వెనక వైపు హాలు, మా ఈ కళ్యాణ మండపం ఎంత చక్కగా కనిపిస్తూ ఉన్నాయో వీడియో చూసుకుంటే చాలా ఆనందంగా అనిపించింది, అద్భుతంగా కూడా అనిపించింది అనమాట. అందుకనే మీకు ఈ ముందు మాటలు చెప్పేటప్పుడు ఇది ఉంటే బాగుంటుందని యాడ్ చేసామన్నమాట. ఇంకపోతే మేమిద్దరం కూడా లోపలికి వచ్చేసాము. మా వాళ్ళు శిక్షణ టైం అవుతుంది, పదకొండు అవుతుంది ఉదయం. ఆ టైంకి అందరూ ఎవరు ఏళ్ళు సర్దుతూ ఉన్నారనమాట. మాస్టర్ గారు కూడా వచ్చి కూర్చున్నారు. ఈరోజైతే ఇంకా మాస్టర్ గారు ఈరోజు రాగం స్టార్ట్ చేశారు నామం చెప్పడానికి. అది అందరికీ అనువుగా వినిపించాలి అని అంటే మైక్ సెట్ అవసరం అనేసి మన మహిళా మండలి బిల్డింగ్లో ఉన్నటువంటి మైక్ సెట్ కూడా తీసుకొచ్చేసి ఇక్కడ సెట్ చేయించేసాము. ఇంకా అందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఈ వీడియో అందరికీ బుక్కు యొక్క వివరం తెలియటం కొరకు పెడుతున్నామండి. బుక్ ఏంటి, పుస్తక ప్రచురణ ఏంటి, దాని బహూకరణ ఏంటి అని మీకు సందేహం రావచ్చు. ఎందుకంటే నిన్న పెట్టిన వీడియోలో మీరంతా చూసున్నారు కదా. గుంటూరులో నేర్చుకుంటున్న వాళ్ళకి బుక్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ నేర్చుకున్న వాళ్ళకి కూడా మరి మా ట్రస్ట్ చైర్మన్ గారిని వీళ్ళందరినీ పిలిచివ్వడము, అదిగో చూస్తున్నారు కదా మేమంటో దాన్ని, ఇవన్నీ ఏమిటి అనే ఒక సందేహం అనిపించవచ్చు. ఎందుకంటే చేస్తున్నది తక్కువ చెప్పేది ఎక్కువ అన్నట్లుగా మీరు ఫీల్ అవుతారేమోనని ఒకసారి ఒక వివరణ ఇద్దామని తీసామన్నమాట. మాస్టర్ గారు క్లాస్ చెప్పడానికి కూర్చున్నారు, నేను విజక్క మా నేర్చుకునే వాళ్ళందరం కూడా క్లాసుకు రెడీ అయి కూర్చున్నాము. అప్పుడే ఈ బుక్స్ తీసి ఒకసారి అందరినీ చూపించమని చెప్పి వివరం చెప్తూ ఉన్నాను అనమాట. ఇంకపోతే ముందుగా ఈ మెమంటో విషయంలోకి వస్తే, పోయినసారి మహిళా మండలి అలాగే ట్రస్టు వచ్చే విధంగా రెండు లోగోస్ పెట్టి ఉమెన్స్ డే చేయించాం కదా. అలాగే ఇప్పుడు కూడా మేము పైన ట్రస్టు సహకారంతో జరుగుతున్న కార్యక్రమం అది అర్థవంతంగా ఉండే విధంగా ట్రస్ట్ యొక్క లోగో, కిందొచ్చి మా హరికీర్తనం లోగో. మరి మా ఈ గుంటూరు, ప్రకాశం అసలు రెండు మూడు జిల్లాల పరిధిలో ఉన్నటువంటి భజన మండళ్ళు చాలామంది మనకు తెలుసు కాబట్టి అందరినీ సమన్వయం చేసుకుంటూ హరికీర్తనం అనే ఒక పేరుని గత ఐదారు సంవత్సరాల నుంచి వాడుతూ వస్తున్నాం కదా. అందుకని దానికి కూడా ఒక లోగో ఎప్పుడో చేయించడం జరిగింది. మరి మన వీడియోస్ అన్నింటిలో కూడా మీరు ఒక మూలన వచ్చేటటువంటి సింబల్ అదే హరికీర్తనం లోగో అనమాట. అది కూడా పెట్టి కింద ప్రగతి మహిళా మండలి కాకుమాను పెడుతూ ఆ లో అది మేమంటూ చేయించామన్నమాట. అవి ఈ మూడు నెలల నుంచి నేర్చుకుంటున్న వాళ్ళల్లో అందరికీ అంటే కొంత కొంతమందినే సెలెక్ట్ చేసుకిద్దామనుకున్నాం. కానీ తర్వాత అనిపించింది ఏంటంటే అందరూ చాలా చక్కటి శ్రమ కనబరుస్తూ ఉన్నారు, చాలా చక్కటి కృషి పట్టుదలతోటి ప్రాక్టీస్ని కొనసాగిస్తున్నారు అనే ఉద్దేశంతో చక్కగా అందరూ తలా ఒకటి జ్ఞాపకంగా ఉంచుకుంటారనేసి మా ఈ నేర్చుకుంటున్నటువంటి భజన మండళ్ళు అందరికీ కూడా తలా ఒక జ్ఞాపికనిచ్చి ఆ తర్వాత బుక్స్ని పంపిణీ చేయడం జరిగింది. ఇంకా బుక్స్ విషయానికి వస్తే ఇది స్వరానంద లహరి అనేది ఈ బుక్ పేరు అనమాట. మనకి వెనకమాల కనిపిస్తుంది చూడండి, చక్కగా బ్యానర్ కూడా మా మొన్న కార్యక్రమంలో ఉండే విధంగా బ్యానర్ కూడా సెట్ చేయించుకొచ్చారు. ఎప్పుడో స్టార్టింగ్లోనే పెడతా పెడదామనుకున్న బ్యానరు మూడో నెలకు వచ్చిందనమాట. అందుకనే దీన్ని ఇప్పుడు ఇక ప్రతిరోజు కూడా మనకి శిక్షణ జరిగే దగ్గర ఈ వెనక వైపు ఉండే విధంగా ఈరోజు ఇక్కడ కట్టించాము. ప్రతిరోజు ఇక్కడే కూర్చుని ఇది ప్రాక్టీస్కి నేర్పించడానికి ఉండే ప్లేస్ ఇదేనమాట రోజు కూడా. అందుచేత ఇక్కడే కట్టించేసాం దాన్ని కూడాను. ఇంకా తర్వాత ఇక లోగో గురించి అయితే వివరం అందరికీ తెలియజేశాను. లోగోలో ఒక ఒక లోగో కనిపించింది ఏంటంటే ఆ ట్రస్ట్ యొక్క పని విధానం, తీరు, ఏం చేస్తారు ఏంటనేది సింపుల్ అక్షరాలతో ఆ లోగోకి వచ్చేస్తుంది అనమాట. అది ఇక లోగో గురించి వివరం చెప్పాను కదా, ఇంకా బుక్ గురించి తెలియజేస్తూ ఉన్నాను. ఈ పుస్తకం స్వరానంద లహరి అంటే మాస్టర్ గారే, మాస్టర్ గారు అంటే పవన్ కుమార్ మాస్టర్ గారే సంకలనపరిచారన్నమాట. సరళి స్వరాలు, జంట స్వరాలు, అలంకారాలు అంతవరకు ప్రతి నేర్చుకోవాలనుకునేటువంటి వాళ్ళందరికీ కూడా వస్తే ఒకటి రెండు మూడు కాలాల్లో వాటిని గురుముఖత నేర్చుకోవాల్సిందే. ఇందులో బుక్లో అక్షరాలు మాత్రమే ఉంటాయి కదా, కానీ గురుముఖత నేర్చుకోవాలి కాబట్టి మనకి ఇప్పుడు మాస్టర్ గారు వచ్చి నేర్పిస్తూ ఉన్నారు. ఇక కింద చూపిస్తున్నాను కదా నేను మా Kakumanu integrated development trust logo, దాని చైర్మన్ గారి ఫొటోస్ పెట్టామన్నమాట. ఇంకా రెండో పేజీ, ఇలా పేజీ మనం తిప్పగానే వచ్చే ఫొటోస్లోకి వచ్చేసరికి మాకు గుంటూరులో మాకు బాలముకుంద కో కోలాటంలో ఉన్నటువంటి పుల్లారావు శిరీష దంపతులది ఒక ఫోటో, దంపతులది ఒక ఫోటో అయితే దాని కింద ఉన్న ఫోటో వచ్చి మరి శ్రీకృష్ణ చైతన్య సంకీర్తన మండలి వ్యవస్థాపక అధ్యక్షులు కాండ్ర అంకమ్మ గారి ఫోటో ఒకటి, అలాగే మా గొట్టం పుష్పావతి గారు, ఆవిడ లక్ష్మీ గణపతి భజన మండలి అధ్యక్షురాలు. వీళ్ళు ఏంటంటే ఈ పుస్తక ప్రచురణకు సరిపడా ఖర్చుకి అయ్యే ద్రవ్యాన్ని కొంత షేర్ చేసినటువంటి అనమాట ఈ పేజీలో. ఇకపోతే ఇంకా చివరి వైపు ఒక పేజీ వేయించాము కదా, పైనట్ట ముందట్ట వెనక వైపట్ట. ముందుకు వచ్చేసరికి మాస్టర్ గారి పరిచయం, అలాగే ట్రస్ట్ పరిచయం. రెండో పేజీలో వచ్చేసరికి వాళ్ళ ముగ్గురు వచ్చేసాయి. ఇక చివరికి వచ్చేసరికి చివరి అట్టకి లోపల వైపునొచ్చి మాస్టర్ గారి విద్యాభ్యాసం ఎక్కడెక్కడ ఏ గురువుల దగ్గర నేర్చుకున్నారు అనేదంతా కూడా అందులో రాసి పెట్టడం జరిగింది. దాని కింద వచ్చేమో మా కాకుమాను గ్రామంలో ఉన్నటువంటి తొమ్మిది భజన మండలులు వివరము, ఆ భజన మండలుల యొక్క అధ్యక్ష కార్యదర్శులు వాటి వాళ్ళ పేర్లు కూడా వేయించేసి పెట్టామన్నమాట. ఎందుకంటే ఎటు తిరిగి ఒక ప్రచురణ చేయిస్తూ ఉన్నాము, అందులో మా గ్రామంలోని భజన మండళ్ళందరి సమిష్టి చక్కటి కృషితోటి మాకు మంచి మంచి ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి వాళ్ళ వివరం కూడా తెలియజేశారు. ఇక పై అట్టకు వచ్చేసరికి పైన ఉన్న ఫోటో అయితే ఒక అందరూ కలిసి ఉన్న ఫ్యామిలీ ఫోటో, అది మా అన్నయ్య వాళ్ళేను, వాళ్ళ పిల్లలు సింగపూర్లో ఉంటారు, అందుకని వాళ్ళది ఆ ఫోటో పెట్టేసి వాళ్ళ కింద వివరం రాసాము. కింద వచ్చి మా ప్రగతి మహిళా మండలి లోగో అలాగే హరికీర్తనం లోగో వేసేసి దానికి అధ్యక్ష కార్యదర్శులు అయినటువంటి నేను అధ్యక్షురాలిని, కార్యదర్శిగా మా విజయక్క, మా రెండు ఫొటోస్ కూడా పెట్టేసామన్నమాట. ఇలా పెట్టి ఇంకా రెండు వైపులా అట్టా సెట్ చేసేసి మాస్టర్ గారు అంతకుముందే కూర్చి ఏర్పాటు చేసినటువంటి లోపలి బుక్కును మొత్తం ప్రింట్ చేయించేసి తెప్పించామన్నమాట. తెప్పించి ఇవి నేర్చుకుంటున్న అందరికీ, అలాగే ఇక్కడ నేర్చుకుంటున్న వాళ్ళే కాకుండా మరి చింతపల్లిపాడులోను అలాగే తిక్కిరెడ్డిపాలెంలో కూడా నేర్చుకుంటూ, గుంటూరులో కూడా ఇప్పుడే ప్రారంభం చేసినటువంటి వాళ్ళకి, కీర్తన వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఇవ్వటానికి సరిపడా బుక్స్ చేయించేసామన్నమాట. ఇంకా కొన్ని ఒక ఇరవై పుస్తకాలు ఎక్స్ట్రాగా కూడా ఉంటాయి, వాటిని దాచిపెడతాము. ఎవరైనా నేర్చుకుంటూ ఉన్నప్పుడు ఎప్పుడైనా అవసరపడితే గబక్కన ఇవ్వటానికి కావాలని వాటిని కూడా దాస్తున్నాం అన్నమాట. ఎందుకంటే ఒక బుక్కుగా మనం ప్రింట్ చేయటానికి ఆస్కారం లేని పుస్తకాలు అంత విలువైనవి అన్నమాట. నేను మా వాళ్ళందరికీ ఏం చెప్పానో తెలుసా, మనం ఒక యాభై వేల రూపాయలు వస్తువు ఒక దాన్ని ఓ పట్టు చీరే అనుకోండి, ఎంత భద్రంగా భద్రపరుచుకుంటామో అంత భద్రంగా ఈ పుస్తకాన్ని మనం భద్రపరచుకోవాల్సి ఉంటుంది. మనం ఒక ఆరు నెలల్లో ఒక సంవత్సరం శిక్షణ తీసుకొని అయిపోయింది అనుకోవటానికి లేదు. సంగీతం సముద్రం లాంటిది, అందులో మనం ఒక రేణువు కూడా కాలేమన్నమాట. అందుచేత బుక్ అంటూ చేతిలో ఉంటే చక్కటి స్వరాలతోటి కూర్చినటువంటి నామాలు, రాగాలు, పాటలు ఉన్నాయి కనుక తర్వాత బేసిక్స్ అంటూ పటిష్టంగా ఇప్పుడు నేర్చుకుంటే తర్వాత వాళ్ళంతటి వాళ్ళైనా సాధన చేసుకోవడానికి అవసరమైనటువంటి మెటీరియల్ అంతా కూడా ఈ బుక్లో ఉందన్నమాట. అందుచేత ఆ విధంగా ఈ బుక్ని వీళ్ళకి అందించడానికి ఏర్పాటు చేశాము. ఇంకా అందుకనే మీ ఈ సందర్భంగా ఈ కూర్చున్న వాళ్ళందరి సమక్షంలోనే బుక్కు పరిచయము, వివరము, వీళ్ళందరి సహకారంతో మనం చేయించాము, ఇవన్నీ చెప్పేసి అవన్నీ మీరు కూడా చూస్తారని పెడుతున్నాను అన్నమాట. అందుకనే దేవదేవుడైనటువంటి స్వామికి అనంతకోటి ప్రణామాలు అర్పించి మరి ఈ కార్యక్రమాన్ని, ఆ బుక్కుల పరిచయాన్ని ముగించేశాము. ఇక సాధనలో పడ్డారు. నిన్నటి రోజున మోహన రాగంలో నామం చెప్పడానికి కూడా మాస్టారు పాట ప్రాక్టీస్ చేయిస్తున్నారు. జస్ట్ చివరి కదా, వీడియో చివరికి వచ్చేసాం కదా, కొంచెం మీరు కూడా వినండి. మీరు విన్నారు, మీరు ఒక మంచి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఒక కామెంట్ పెట్టారు అని అంటే మాకు చాలా సంతోషం. వీడియో మరింతమందికి చేరాలి అని అంటే మీరు అందరూ కూడా ఒక లైక్ చేసి మరి ఒక కామెంట్ ఏదో ఒకటి పెట్టండి. దయచేసి మా అందరినీ ఎంకరేజ్ చేయండి. మరింతమందికి మా సంగీత శిక్షణ చేరువయ్యేలాగా చేయాలనేది మా ప్రయత్నం. ఒక ఆరు నెలలని కాదు, కొంతవరకు వీళ్ళు అన్నిట్లో కూడా కీర్తనలోనూ నామ సంకీర్తనలోనూ ఒక పరిపూర్ణత పొందితే బాగుంటుందని మా ఉద్దేశ్యం. ఆ ప్రకారంగా జరుగుతున్నటువంటి ఈ శిక్షణని మీ అందరి ఆశీర్వాదంతో మరింత ముందుకు నడిపించమని కోరుతూ కొంచెంసేపు ఈ పాఠం మనం కూడా విందాము. ఓకేనా? అందరికీ నమస్తే. మరి ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరూ కూడా మీ మిత్రులకు కూడా షేర్ చేయండి వీడియోని. నమస్తే.